Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురైన ప్రాంతాలను ఎమ్మెల్యేతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్. వెంటనే సహాయక చర్యలు చేపట్టాలి. గ్రామ ప్రజలు ఆందోళన చెందవద్దు. అన్ని విధాలుగా గ్రామ ప్రజలకు అండగా నిలిచి ఆదుకుంటాం. జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. KVBPuram మండలం పాతపాలెం వద్ద గల ఓలూరు రాయల చెరువుకు గండిపడి ముంపుకు గురైన ప్రాంతాలను సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పరిశీలించారు. KVBPuram మండలం ఓలూరు రాయల చెరువు తెగిపోవడంతో పరిసర గ్రామాలైన కలత్తూరు హరిజనవాడ, పాతపాలెం గ్రామాలను సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, ఇరిగేషన్, రెవెన్యూ, పంచాయతీ శాఖ అధికారులు గ్రామ ప్రజలతో కలిసి పర్యటించారు. గ్రామంలో చాలా వరకు పశువులు వరదలో కొట్టుకుపోయి చనిపోవడం జరిగిందన్నారు. ముంపు వల్ల ఇల్లు పడిపోయిన వారికి హౌసింగ్ పథకం కింద ఇల్లు నిర్మించడం జరుగుతుందని, పశువులను కోల్పోయిన వారికి నష్టపరిహారం చెల్లించడం జరుగుతుందని తెలిపారు. గ్రామాల్లో తాత్కాలిక శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఆహారం, తాగునీరు, వైద్య సదుపాయాలు అందించేలా చూడాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. నీటి మునిగిన ప్రాంతాలలో పరిశుభ్రత చర్యలు తీసుకుని అంటువ్యాధులు ప్రబలకుండా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక్కడి పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన సహాయం అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో కాదు, ఏడో రాసిన ఏడగా తీసుకో.
కాలేదు కదా.
చిన్న ఏడు తీసుకో చిన్న.
అట్లేసి.
ఇట్లా ఇట్లా పక్కన ఆ దాకా తీసుకో కొండ చెట్లు.
చీకట్లో కనబడలే.
ఎయిట్ లైట్ చూడా.
అబ్బా.
చిల్డ్రన్ చూడుతున్నాయా? చుట్టూ చూడు.
మనా అయితే వేసేయమైతే
చుట్టూ చూడనా? చుట్టూ.
మట్టి తీసుకు పెట్టేసిన కదా.
ఆడికాడికి ఎక్కువ చింట్లు వేసి పెట్టున్నాను. ఇలాంటి అవి కూడా వెళ్ళి ఉంటుంటాయి.
సపార్లో ఇసుకే.
ఈ మంచం ఈ రాళ్ళు అయింది ఆడుకొచ్చుకున్నాం కైలు పోయా. నేను
ఆ కాడికి మేలేమ్మా, మేలే చెప్పాలంటే.
ఏడు చేసి ఎల్లకెళ్ళరంగా చచ్చిపోతాను కూడా లేదు.
మొత్తం నీకు ఇట్టిచ్చినా ఇంకా ఇంకా జాస్తి అయిపోతుంది.
అనా.